Hello everyone, pachan amla ఎంతమందికి తెలుసు? మన స్టమక్లోని ఫ్యాట్ని బర్న్ చేసి ఎసిడిటీని అంతటిని రెడ్యూస్ చేసే మంచి రెసిపీయే ఈ pachan amla. దీన్ని ఇంట్లోనే ఈజీగా ఉసిరికాయలతో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే మా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా, నేనైతే ఇలా ఉసిరికాయల్ని మంచిగా క్లీన్ చేసుకొని ఇలా కత్తిపీట మీద అయితే ఈజీగా ఉంటుందని చెప్పి ప్రతి లైన్ ఉంటుంది కదా, అలా నాట్స్ అనేది చేసి ప్రక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక ఇడ్లీ పాత్రని తీసుకొని అడుగుని కొంచెం వాటర్ అనేది వేసి ఈ యొక్క కాయలన్నిటిని దీని మీద పేర్చి కొంచెం 10 మినిట్స్ పాటు స్టీమ్ చేసుకుంటాను అనమాట. ఇలా స్టీమ్ చేసుకుంటే మనకి డైరెక్ట్ వాటర్లో బాయిల్ చేసేదానికన్నా ఇలా అయితే బాగుంటుంది. 10 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా స్టీమ్ అయింది. లేదా వాటర్లో బాయిల్ చేసుకున్నట్లయితే దీనిలో ఉన్న విటమిన్స్ బెనిఫిట్స్ అనేది కొంచెం రెడ్యూస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేను స్టీమ్ చేసుకున్నాను. కొంచెం కాలుతుంది కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత చిన్న చిన్న పీసెస్గా అయితే మనం చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా విరిస్తే విరిగేటట్లుగా మనం వీటిని బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ కాయలన్నింటినీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని నేను చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుంటాను. ఈ ఉసిరికాయలు మన జుట్టు దృఢంగా పెరగాలన్నా, మన స్టమక్లోని ఎసిడిటీ తగ్గించాలన్నా చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి ఉసిరికాయ తినడం వల్ల. రోజుకి ఒక్క కాయ తిన్నట్లయితే చాలా రోగాల నుండి మనం తప్పించుకోవచ్చు. అంటే అన్ని బెనిఫిట్స్ ఉంటాయన్నమాట ఈ ఉసిరికాయ తినడం వల్ల. ఇప్పుడైతే ఉసిరికాయని చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఎంత చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే అంత మంచిదండి. త్వరగా మనం ఎండలో ఎండబెట్టినప్పుడు డ్రై అవ్వడానికి ఛాన్స్ బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా కాయలన్నింటినీ చక్కగా కట్ చేసుకోవాలి. మేము వీటిని రావి ఉసిరి అని కూడా అంటాం, పెద్ద ఉసిరి అంటాము. ఇవి అయితే హెల్త్కి చాలా మంచిదండి. సో ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మొత్తం అన్నిటినీ చక్కగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక గుప్పెడంతా వామ్ అనేది తీసుకుంటున్నాను. అలాగే ఒక గుప్పెడు జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూన్ వరకు ఇది బ్లాక్ పెప్పర్ పౌడర్ అనమాట, మిరియాల పొడి, దీన్ని కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం రాక్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే కొంచెం నార్మల్ సాల్ట్ కూడా వేస్తున్నాను.
చూస్తున్నారు కదా, నార్మల్ సాల్ట్ కూడా వేస్తున్నాను, తగినంతగా వేసుకోవాలండి. తర్వాత వీటన్నిటిని చక్కగా ఫైన్ పౌడర్గా మెత్తగా మిక్సీ జార్లో వేసి మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా ఉందో. ఈ విధంగా కొంచెం వామ్ అనేది గరుకుగా ఉంటుంది, అయినా ఏం పర్వాలేదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో తగులుతూ బాగుంటుంది, నో ప్రాబ్లం అండి. ఇదైతే చూసారు కదా ఎంత ఫైన్గా అయిందో. ఇదంతా కూడా మనం ప్రక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఉట్టిగా పరగడుపున వేడి నీటిలో ఒక్క హాఫ్ స్పూన్ వేసుకొని తాగితే ఎర్లీ మార్నింగే మనకి ఎసిడిటీ అనేది తగ్గుతుంది. చూస్తున్నారు కదా, ఉసిరికాయ ముక్కలను అయితే ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాను. ఎంత చిన్నగా చేసుకుంటే మనకి ఎండలో ఎండబెట్టినప్పుడు త్వరగా డ్రై అవ్వడానికి బాగుంటుందన్నమాట. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా మనకి వీలైనంత చిన్నగా కట్ చేసుకుంటే మంచిగా డ్రై అవ్వడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న పీసెస్లో మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని కొంచెం కొంచెంగా వేసి మొత్తం అంతా పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకొని మంచిగా కలుపుకోవాలి గరిటెతో. వాము, జీలకర్ర, మిరియాల పొడి ఇది ఎంత హెల్త్కి మంచిదో మీకు ఆల్రెడీ చెప్పక్కర్లేదు, తెలిసే ఉంటుంది. చాలా అంటే చాలా మంచిదండి ఈ రెసిపీ అయితే. హెల్త్కి ఎంత మంచిదంటే రోజుకి ఒక్క ముక్క చొప్పున తిన్నా కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. చూస్తున్నారు కదా, మొత్తం అంతా కలిసేలాగా ఈ విధంగా పైకి కిందకి అనుకుంటూ మంచిగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం పౌడర్ అనేది తగ్గింది. మళ్ళీ మనం ఇందాక వేసుకున్న పౌడర్ని ఇంకొంచెం కొంచెం కొంచెంగా మొత్తం కలిసేలాగా మొత్తం పౌడర్ అంతటిని వేసి కలుపుకోవాలి. మా బాబు చూడండి అప్పుడే టేస్ట్ చేసేయడానికి వచ్చేసాడు. సాల్టీగా ఉంటుంది కదా, ఇప్పుడు తిన్నా కూడా బాగుంటుందండి. సో ఇలా మనం కొంచెం కొంచెంగా పౌడర్ అంతటిని వేస్తూ మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మొత్తం అంతా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పౌడరు సాల్ట్ ఎక్కువ అవ్వకుండా ఉంటే సరిపోతుంది, కానీ ఈ పౌడర్ అయితే ఎంత వేసుకున్నా నో ప్రాబ్లం అండి, చాలా హెల్త్కి మంచిది కాబట్టి మంచిగా అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఇలా పైన ఒక మూత కూడా పెట్టి మంచిగా కలుపుకున్న తర్వాత ఒక డబ్బాలో అయితే వేసుకోవాలి. ఇది ఒక 2 డేస్ పాటు మనం ఉంచేసి 2 డేస్ తర్వాత ఎండలో వేసినట్లయితే బాగా డ్రై చేసుకోవాలన్నమాట. ఇది 2 డేస్ అలా ఉంచేసేయాలండి. అప్పుడే మనకి సాల్ట్ అంతా కూడా మంచిగా ఊరి దీనిలోనికి వెళ్తాయన్నమాట ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. 2 డేస్ తర్వాత మనం దీన్ని ఎండలో అయితే డ్రై చేసుకోవాలన్నమాట. ఒక 4 to 5 days వరకు ఎండను బట్టి ఇది బాగా డ్రై అయిపోతే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. రోజుకి మనం ఒక్కొక్క పీస్ చొప్పున తిన్నా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు నేను ఒక ప్లేట్ మీద ఒక ప్లాస్టిక్ కవర్ని అయితే వేసాను. దాని మీద అయితే వేసి ఒక 2-3 డేస్ వరకు లేదా ఒక 4-5 డేస్ వరకు ఎండను బట్టి బాగా డ్రై అయిపోవాలండి. అస్సలు చెమ్మ తడి అనేది అస్సలు ఉండకూడదు. ఈ విధంగా మంచిగా డ్రై చేసుకొని తింటే హెల్త్కి చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నిజంగా చెప్తున్నాను, ఇది చాలా మంచిదండి హెల్త్కి. ఈ పీసెస్ అయితే మనం ట్రావెలింగ్లో కానీ ఏదైనా మనకి నోరు డ్రై అయిపోతున్నప్పుడు, దాహంగా ఎక్కువ ఉన్నప్పుడు ఒక్కొక్క పీస్ అలా ఒక్కొక్క ముక్క నోట్లో అలా పెట్టుకుంటే మన దాహం కూడా తీరుతుందండి. చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి హెల్త్ని కాపాడుకోండి. ఈ వీడియో కనుక ప్లీజ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.